ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. మహాదేవ నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, 2026లో మనకి మొదటి సూర్యగ్రహణం ఎప్పుడు ఉండబోతుంది? మరి దీని ఇంపాక్ట్ మన భారతదేశం మీద ఉంటుందా ఉండదా? ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ రాశుల వాళ్ళకి ఇది ప్లస్ అంటారు, ఎవరికి మైనస్ అంటారు? ఓవరాల్గా ఈరోజు ఏం చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
తప్పకుండా ముందుగా ప్రేక్షకులకు ఈ యొక్క మహాశివరాత్రికి సంబంధించి శుభాకాంక్షలు. అదేవిధంగా మహాశివరాత్రి తర్వాత ఏర్పడేటువంటి 17వ తారీఖు ఏర్పడేటువంటి సూర్యగ్రహణము, మరి దీని యొక్క ఇంపాక్ట్ ఏ రాశుల వారికి ఉండబోతూ ఉన్నది, ఎవరికి కాస్త ఇబ్బందికరంగా ఉండబోతోంది అనేటువంటి విషయాలను చర్చించే ముందు మనకు మాత్రము పాక్షికంగా ఉండబోతున్నది అనేటువంటి విషయాన్ని తెలుసుకోండి. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ సూర్యగ్రహణము అనేటువంటిది సూర్యుడు అది ఎట్లా ఉన్నా మనకు తప్పకుండా కనబడేటువంటి భగవంతుడు కనుక ముఖ్యంగా అంటార్కిటికా, అదేవిధంగా మనకు చిల్లీ, అదేవిధంగా అర్జెంటీనా లైక్, ఇంకా చూసుకున్నట్టయితే మనకు సౌత్ ఆఫ్రికా లైక్ అంటే మనకు కనబడటం లేదు. సో మనము ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. భారతదేశంలో కనిపించడం లేదు ఈ యొక్క సూర్యగ్రహణము కనుక ఫిబ్రవరి అనేటువంటి 17వ తారీఖు అమావాస్య మాత్రమే ఉన్నది. ఇక ఆగస్టులో కూడా మరొక చంద్రగ్రహణము లైక్ ఉంది. సో దానికి సంబంధించింది అది మరి మనకు ఉందా లేదా అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటంటే ఈ 17వ తారీఖు సూర్యభగవానుడు మనకు మకరములో ఉన్నటువంటి సూర్యభగవానుడు కాస్త కుంభంలోకి వెళ్తున్నాడు. మకరంలో ఉన్నటువంటి సూర్యభగవానుడు ఇదే రోజు కుంభరాశిలోకి ప్రవేశించేటువంటి సందర్భంగా మరి కొందరికి ఇబ్బందులు ఉంటవి, కొందరికి మంచి ఫలితాలు కూడా ఉండే సందర్భాలు ఉన్నాయి. సో ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు రాశి ప్రకారంగా మేషరాశి వారికి చాలా బాగుంటుంది. అదేవిధంగా సింహరాశి వారికి బాగుంటుంది, మకర రాశి వారికి బాగుంటుంది, ధనస్సు రాశి వారికి బాగుంటుంది, తులారాశి వారికి కూడా పర్వాలేదు. సో మేషరాశి వారు ఏమిటయ్యా అంటే ఓం శ్రీరామాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. వృషభ రాశి వారు ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యో నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. మిథున రాశి వారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. కర్కాటక రాశి వారు ఓం జై శ్రీరామ్ అనే మంత్రం. సింహరాశి వారు ఓం శ్రీరామాయ నమః. కన్యారాశి వారు ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యో నమః. తులారాశి వారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. వృశ్చిక రాశి వారు ఓం కాలభైరవాయ నమః. ధనస్సు రాశి వారు ఓం నమో భగవతే వాసుదేవాయ. మకర రాశి వారు ఓం కాలభైరవాయ నమః. కుంభరాశి వారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మీనరాశి వారు ఓం శ్రీ లక్ష్మీభ్యో నమః. మరి ఇవి ఎందుకు మనకు లేవు అని చెప్పి అంటున్నారు కదా, మరి ఇవెందుకు చదవాలి అంటే, తల్లి ఎక్కడున్నా తల్లే, తండ్రి ఎక్కడున్నా తండ్రే, గ్రహాలలో రారాజు సూర్య భగవానుడు. ఈ 2026లో సూర్యునికి సంబంధించిన ఎనర్జీ మనం పొందాలి అని అనుకుంటే తప్పకుండా ఈ సూర్యగ్రహణం ఏర్పడేటువంటిది మనకి ఇది ఎంతో ప్లస్ అవుతుంది. సో భారతదేశంలో కనబడుతుంది సూర్యగ్రహణము, మరి మనకు లేదు కదా అని ఎవరు అనుకోరు. తప్పకుండా వారి వారి పద్ధతులలో చేసుకునేటువంటి వారు ఉంటారు కనుక ఈరోజు చేసేటువంటి స్నానాలు మనకు ఎంతో విశేషాన్ని తెచ్చిపెడుతుంది. ఈరోజు చేసేటువంటి స్నానాది కార్యక్రమాలలో పాలు, పెరుగు, శర్కర, తేనె, నెయ్యి కలిపినటువంటి పంచామృతాలను ఒక చిటికెడు మనం స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయాలి. కుదిరితే నదీ స్నానాన్ని ఆచరించాలి. ఆచరించి ఈ మంత్రాలను ఒక 1008 సార్లు తూర్పు ముఖంగా కూర్చొని జపించాలి. ఈ యొక్క మనకు ఉండేటువంటి సూర్యగ్రహణము సుమారుగా మనకు ఉదయము 9 తర్వాత నుండి మనకు మొదలయ్యేటువంటి క్రమము. అది మనకు లేదు, లేనప్పటికీ కూడా ఈ ఉదయం 8:30 నుండి 9:30 ప్రాంతంలో జపము చేసినట్టయితే, పితృదేవతలను యొక్క అనుగ్రహము పొందినట్టయితే ఈ 17వ తారీఖు ఎవరైతే 8వ తారీఖు, 26వ తారీఖు, 17వ తారీఖు జన్మించినటువంటి వారు ఉన్నారో ఖచ్చితంగా వారు జపం చేయండి. మీకోసమే ఈ సూర్యగ్రహణం వచ్చింది అనుకోండి.
పెద్ద ఎత్తున దెబ్బ పడుతుంది. 17 అంటే 7 + 1 ఎంత? 8. సో సూర్యుని సంఖ్య నెంబర్ 1 కనుక ఎవరైతే సూర్యుని ఆరాధించాలి అని ఇండైరెక్ట్గా 17వ తారీఖు వచ్చింది, అది అమావాస్య రోజు వచ్చింది. ఇది బాగా గమనించుకోండి. కనుక తప్పకుండా ఈరోజు చేసేటువంటి దానాలు, ఈరోజు చేసేటువంటి జపాలు, అన్నదానాలు మనకు అత్యంత శుభాలను తెచ్చిపెడతవి. కనుక మనకు సూర్యగ్రహణం లేనప్పటికీ అమావాస్య ఉంది కనుక పితృదేవతలను స్మరించండి. మధ్యాహ్నము అపరాహ్న సమయములో ఈశాన్య మూలన ఒక 2 దర్భాపులను వేయండి. వేసి పితృదేవతలకు నమస్కరించుకోండి. నమస్కరించుకొని ఒక దీపారాధన చేయండి. అదేవిధంగా మీ ఇంట్లో ఉండేటువంటి దేవతా అర్చన వద్ద ఒక ముగ్గు వేసి ఒక విస్తారాకు పెట్టి చక్కగా కూడా మీరు అందులో ఒక 2 పిండి వంటకాలు, ఒక స్వీటు, కాస్త అన్నము, చింతపండుతో చేసినటువంటి ఏదైనా పచ్చడి, అదేవిధంగా కొంత మనకు లైక్ ఒక 2-3 రకాల కూరగాయలను పెట్టే ప్రయత్నం చేయండి. లైక్ పప్పు, మనకు సాంబారు ఉండేటువంటి విధంగా చూసుకొని నైవేద్యం పెట్టండి. పితృదేవతలకు కూడా స్మరించండి. అదేవిధంగా రిపీట్, అదేవిధంగా ఎవరైతే ఇక్కడ బ్రాహ్మణులకు పితృదేవతల పేరిట దాన ధర్మాది కార్యక్రమాలు చేస్తారో, ఒక ఇద్దరు ముగ్గురికి అన్నదానము చేస్తారో వారికి ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటుంది. మన ఆధ్వర్యంలో గోకర్ణ క్షేత్రంలో మోక్షనారాయణ నాగబలి కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. సో పితృదేవతల అనుగ్రహాలను పొందేటువంటి వారు ఈ రకంగానైనా పొందవచ్చు. కనుక అక్కడ పితృదేవతలకు సంబంధించినటువంటి సందర్భాలలో చాలా అత్యంత అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ రోజును తప్పకుండా వినియోగించుకునే ప్రయత్నం చేయండి.
ఓవరాల్గా ఈ సూర్యగ్రహణం తాలూకు ఇంపాక్ట్ మన మీద ఏ విధంగా ఉంటుంది, అందరూ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి దానాలు ఇస్తే బాగుంటుంది అనేది మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు.